నమస్కారం. ఈరోజు మన ముందు కొన్ని చేతిరాత నోట్సున్నాయి. ఇవి చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నాయి, కానీ వీటిని చదువుతుంటే నాకు మ్మ్, ఒక పజిల్లా అనిపిస్తోంది.
పజిలా?
అవును. చూడండి, మధ్యప్రదేశ్లో ఒక పురాతన సంస్కృతి అంతమైపోతున్న టైంలో సరిగ్గా దానికి దక్షిణాన, అంటే మహారాష్ట్రలో మరో పెద్ద సంస్కృతి మొదలవుతోంది.
ఆ మీరు మాల్వా, జోరువే సంస్కృతుల గురించి మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా. వీళ్ళిద్దరూ కేవలం పక్కింటివాళ్లా, లేక వాళ్ల మధ్య మనకు తెలియని ఏదైనా లోతైన సంబంధముందా? ఈరోజు మన విశ్లేషణలో ఈ పురావస్తు రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
చాలా ఆసక్తికరంగా ఉంది. మొదలు పెడదాం.
సరే, ఈ పజిల్లో మొదటి పీస్ తీసుకుందాం, మాల్వా సంస్కృతి. ఈ నోట్స్లో దీని కాలం క్రీస్తుపూర్వం పదిహేడు వందల నుండి పన్నెండు వందల వరకు అని ఉంది.
ఉమ్,
అంటే దాదాపు మూడున్నర వేల ఏళ్ల క్రితమన్నమాట. హరప్పా నాగరికత దాదాపు పతనమవుతున్న దశలో.
అవును, ఆ టైం లైన్ చాలా ముఖ్యం.
మధ్య భారతదేశంలో ఈ కల్చర్ అభివృద్ధి చెందింది.
చాలామంది భారతదేశ చరిత్ర అంటే సింధూ లోయ నాగరికతతో మొదలై ఆ తర్వాత వేదకాలం వచ్చేసిందని అనుకుంటారు.
నిజమే.
కాని ఆ రెండింటి మధ్య ఒక పెద్ద గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో దేశంలోని వేర్వేరు ప్రాంతాల్లో ఏం జరిగింది అనే ప్రశ్నకు సమాధానమే ఈ మాల్వా లాంటి సంస్కృతులు.
ఓ.
ఈ నోట్స్లో నవదటోలి, మహేశ్వర్, కాయ్థా, ఎరాన్ లాంటి కొన్ని ప్రదేశాల పేర్లున్నాయి. ఇవన్నీ ఆ కాలంలో వాళ్ళు నివసించిన ఊర్లన్మాట.
ఈ నోట్స్లో నా దృష్టిని ఆకర్షించిన ఒక విషయముంది.
ఏంటది?
అది వాళ్ల నమ్మకాలకు సంబంధించింది. ముఖ్యంగా ఎరాన్ అనే చోట కొన్ని ఆధారాలు దొరికాయని రాశారు.
ఎరాన్, అవును.
ఒక ధ్యాన్గల్ లింగము దొరికిందట. వాళ్ళు ఎద్దును పూజించేవారట, యజ్ఞాలు కూడా.
యజ్ఞాలు కూడా చేసేవారని ఉంది. ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. ఎందుకంటే లింగారాధన, ఎద్దును పూజించడం అనగానే
మనకు వెంటనే శైవమతం, శివుడు, నంది గుర్తుకొస్తాయి.
ఖచ్చితంగా.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు కొంచెం సందేహంగా ఉంది.
చెప్పండి.
అంటే ఇరాన్లో ఒక లింగం ఆకారంలో రాయి దొరికినంత మాత్రాన దాన్ని నేరుగా ఈరోజు మనం చూస్తున్న శివారాధనతో ముడిపెట్టడం కొంచెం కొంచెం సాహసమనే చెప్పాలి గదా?
మ్మ్.
అది కేవలం ఏదైనా పనిముట్టు లేదా అలంకరణ వస్తువు అయ్యుండొచ్చు గదా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. పురావస్తు శాస్త్రంలో మనం చేసే అతిపెద్ద పొరపాటు కూడా ఇదే. మనకు తెలిసిన దాన్ని గతం మీద రుద్దడం.
అవును.
అయితే ఇక్కడ విషయం అంత సింపుల్ కాదు. కేవలం ఆ రాయి మాత్రమే దొరికితే మీరన్నది కరెక్ట్.
ఓకే.
కాని దాంతోపాటు ఎద్దును పూజించిన ఆధారాలు, అగ్నిగుండాలు అంటే యజ్ఞవేదికలు, అవి కూడా అదే కాంటెక్స్ట్లో దొరికాయి.
ఓ, అలాగా.
ఈ మూడూ కలిపి చూసినప్పుడు అది కేవలం యాదృచ్ఛికమనడం కష్టం. అది ఏదో ఒక రకమైన ఆచారానికి, నమ్మకానికి సంబంధించింది అని పురావస్తు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.
అంటే శివారాధనాన్ని ఖచ్చితంగా చెప్పలేకపోయినా దానిలాంటి ఒక ఆరాధన
ఉండేదని చెప్పొచ్చు ఖచ్చితంగా. అంటే మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, చరిత్ర పుస్తకాల్లో మనం చదివే వేద సంప్రదాయానికి సమానాంతరంగా లేదా బహుశా అంతకంటే ముందే మధ్య భారతదేశంలోని చిన్న చిన్న గ్రామాల్లో ఆధునిక హిందూ మతంలోని కొన్ని కీలకమైన నమ్మకాలకు బీజాలు పడుతున్నాయి.
చెప్పండి. అంటే చరిత్ర అనేది ఒకే సరళ రేఖ కాదు.
అస్సలు కాదు. అది అనేక ప్రవాహాల కలయిక అనడానికి ఇదే అతిపెద్ద ఉదాహరణ. వేదాల్లో ఇంద్రుడు, అగ్నిలాంటి దేవతల గురించి ఉంటే, అదే సమయంలో ఈ ప్రాంతంలో ప్రజలు ప్రకృతిని, సంతానోత్పత్తిని సూచించే చిహ్నాలను పూజిస్తున్నారు.
ఆసక్తికరంగా ఉంది.
ఆ ప్రవాహాలన్నీ కలిసే ఆధునిక హిందూ మతం రూపుదిద్దుకుంది.
ఇది ఆలోచింపజేసే విషయం. అంటే వాళ్ళ దగ్గర కేవలం బ్రతకడానికి కావాల్సిన టెక్నాలజీనే కాకుండా వాళ్ళ నమ్మకాలను ప్రతిబింబించే ఒక సింబాలిక్ ప్రపంచం కూడా ఉండేదన్నమాట.
అవును.
ఈ సంస్కృతులన్నీ తామ్రశిలాయుగం లేదా క్యాల్కోలిథిక్ అంటారు కదా, అసలు దాని అర్థమేంటి?
మంచి ప్రశ్న. సింపుల్గా చెప్పాలంటే తామ్రశిలాయుగం అంటే వాళ్ళు రాతి పనిముట్లను పూర్తిగా వదలకుండానే రాగి అంటే తామ్రం వాడటం మొదలుపెట్టారు.
ఓకే, రాళ్ళు, రాగి రెండు.
Technological jump.
ఎందుకు?
ఎందుకంటే మొదటిసారి మనిషి ఒక లోహాన్ని కరిగించి తనకు కావాల్సిన ఆకారంలోకి మలుచుకోవడం నేర్చుకున్నాడు.
రైట్.
వ్యవసాయానికి, వేటకు వాళ్ళ దగ్గర కేవలం రాతి ఆయుధాలే కాకుండా పదునైన రాగి గొడ్డళ్ళు, కత్తులు లాంటివి ఉండేవి. ఇది వాళ్ళ జీవన విధానాన్ని పూర్తిగా మార్చేసింది.
ఓకే, అది స్పష్టంగా అర్థమైంది. సరే, మాల్వా సంస్కృతి కదా అలా ఉంటే వాళ్ళ కాలం ముగిసేలోపే వాళ్లకు దక్షిణంగా మహారాష్ట్ర నేలమీద ఒక కొత్త, మరింత విస్తృతమైన అధ్యాయం మొదలైంది.
ఉమ్. అది
అదే జోర్వే సంస్కృతి.
జోర్వే.
ఈ నోట్స్లో దీని కాలం క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నుండి ఏడు వందల వరకు అని ఉంది.
ఉమ్.
అంటే మాల్వాతో కొంతకాలం పాటు ఉండి ఆ తర్వాత కూడా చాలా కాలం కొనసాగింది.
అవును, ఓవర్లాప్ ఉంది.
ఇక్కడ ఒక నెంబర్ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ సంస్కృతికి చెందిన దాదాపు రెండు వందల ప్రదేశాలు కనుగొన్నారట.
రెండు వందలా?
రెండు వందల! అది నేను ఊహించలేదు. అంటే ఇది ఏదో ఒక చిన్న సమూహం కాదు, మహారాష్ట్రలో దాదాపు ఒక నెట్వర్క్ లాగా విస్తరించారన్నమాట.
అవును, ఆ రెండు వందలనే సంఖ్య చాలా చెబుతుంది. అది వాళ్ళ విజయాన్ని సూచిస్తుంది.
విజయ అన్న ఎలా?
ఆలోచించండి, వాళ్ళ వ్యవసాయ పద్ధతులు ఎంత సమర్థవంతంగా ఉంటే, వాళ్ళ జనాభా ఎంతగా పెరిగితే ఇన్ని ఊళ్లను స్థాపించగలరు?
నిజమే.
మహారాష్ట్రలోని తాపీ, గోదావరి, భీమా నదీ లోయల వెంబడి ఈ ప్రదేశాలన్నీ విస్తరించి ఉన్నాయి. అంటే వాళ్ళు సారవంతమైన భూమిని గుర్తించి స్థిరపడటంలో సక్సెస్ అయ్యారనర్థం.
ఈ నోట్స్లో కొన్ని ముఖ్యమైన ప్రదేశాల పేర్లు కూడా ఉన్నాయి. జోర్వే, దైమాబాద్, ఇనాన్గావ్, చాందోలి.
ఉమ్.
జోర్వే పేరు మీదే ఈ కల్చర్కు పేరొచ్చిందనుకుంటా.
కరెక్ట్. మొదటిసారి ఆ రకమైన మట్టి పాత్రలు, ఆధారాలు జోర్వే అనే గ్రామంలో దొరికాయి కాబట్టి దానికి ఆ పేరు పెట్టారు.
ఓకే.
కాని ఆ తర్వాత దైమాబాద్, ఇనాంగావులలో జరిపిన తవ్వకాలు ఈ సంస్కృతి గురించి మనకున్న అవగాహనను పూర్తిగా మార్చేశాయి.
ఎలా? ఆ ప్రదేశాల్లో అంత ప్రత్యేకంగా ఏం దొరికింది?
ఉదాహరణకు దైమాబాద్దు తీసుకుందాం.
చెప్పండి.
అక్కడ నాలుగు అద్భుతమైన కాంస్యపు బొమ్మలు దొరికాయి. ఒక మనిషి నడుపుతున్న రథం, ఒక ఏనుగు, ఒక ఖడ్గమృగం, ఒక దున్నపోతు.
వావ్!
ఇవన్నీ కలిపి దాదాపు అరవై ఐదు కిలోల బరువుంటాయి. ఈ బొమ్మలు కేవలం కళాఖండాలు కావు.
మరి
ఇవి లాస్ట్ వ్యాక్స్ పద్ధతిలో తయారు చేయబడ్డాయి. ఇది ఆ కాలానికి చాలా అధునాతనమైన టెక్నాలజీ.
అంటే వాళ్ళు లోహశాస్త్రంలో ఎంత నైపుణ్యం సాధించారో మనం ఊహించుకోవచ్చు.
ఖచ్చితంగా. దైమాబాద్లో దొరికిన ఆ కాంస్యపు రథాన్ని నేను ఢిల్లీ మ్యూజియంలో చూశాను. ఫోటోలో చూడ్డానికి, ప్రత్యక్షంగా చూడ్డానికి చాలా తేడా ఉంటుంది.
నిజంగానా?
మూడున్నర వేల ఏళ్ల క్రితం ఒక కళాకారుడు దాన్ని ఎంత శ్రద్ధగా, ఎంత నైపుణ్యంతో తయారు చేశాడో ఆ వివరాలు చూస్తే ఆశ్చర్యమేస్తుంది.
వావ్! అంటే వాళ్ళు కేవలం వ్యవసాయం చేసుకునే సాధారణ రైతులు మాత్రమే కాదు, వాళ్లలో గొప్ప కళాకారులు, ఇంజనీర్లు కూడా ఉన్నారన్నమాట.
అవును.
మరి ఇనాంగావ్ సంగతేంటి?
ఇనాంగావ్లో మనకు వాళ్ళ సామాజిక జీవితం గురించి ఆధారాలు దొరికాయి. అక్కడ చాలా పెద్ద ఎత్తున తవ్వకాలు జరిపారు.
ఓకే.
దాదాపు నూట ముప్పై ఇళ్లను, కొన్ని సమాధులను బయటకు తీశారు. ఆ ఇళ్లన్నీ ఒకే పరిమాణంలో లేవు.
అంటే?
కొన్ని చాలా పెద్దగా ఐదు గదులతో ఉంటే, చాలా వరకు చిన్నగా ఒకే గది ఉన్న గుడిసెల్లా ఉన్నాయి. పెద్ద ఇళ్ల మధ్యలో ఒక పెద్ద నాయకుడి ఇల్లు లాంటిది కూడా ఉంది.
ఆసక్తికరంగా ఉంది.
దీన్ని బట్టి వాళ్ళ సమాజంలో ఒక రకమైన సోషల్ హైరార్కీ, అంటే
నాయకులు, సామాన్యులు అనే తేడాలు అప్పటికే మొదలయ్యాయని మనం చెప్పవచ్చు.
సరిగ్గా అదే. ఒక వ్యవస్థీకృత సమాజం. ఒక చీఫ్, అతని కింద ప్రజలు, ప్రత్యేక నైపుణ్యాలున్నవాళ్లు, ఒక చిన్న రాజ్యంలాగా.
దాదాపుగా అంతే.
వాళ్లకు నీటిపారుదల గురించి కూడా తెలుసు. ఒక పెద్ద కాలువ తవ్వి నది నుండి పొలాలకు నీళ్లు మళ్లించుకున్న ఆధారాలు ఇనాంగావ్లో ఉన్నాయి.
అద్భుతం.
అంటే వాళ్ళు ప్రకృతి మీద ఆధారపడటమే కాదు, దాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవడం కూడా మొదలుపెట్టారు.
అయితే ఇప్పుడు మళ్ళీ మన అసలు పజిల్కి వద్దాం.
సరే.
వీటన్నింటి అర్థమేమిటి? మన దగ్గర రెండు ముఖ్యమైన సంస్కృతులున్నాయి. ఒకటి మధ్యప్రదేశ్లో మాల్వా, రెండవది మహారాష్ట్రలో ఇంత పెద్దగా విస్తరించిన జోర్వే.
ఉమ్, ఉమ్.
భౌగోళికంగా పక్కపక్కనే ఉన్నాయి, కాలక్రమంలో కూడా ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి. ఈ నోట్స్ను బట్టి లేదా పురావస్తు ఆధారాలను బట్టి చూస్తే వీళ్ల మధ్య సంబంధమేంటి?
ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న.
<laughs>
ఈ చేతిరాత నోట్స్ ఈ రెండు సంస్కృతుల మధ్య ప్రత్యక్ష సంబంధాన్ని స్పష్టంగా చెప్పట్లేదు. కానీ మన దగ్గర ఉన్న క్లూస్ను బట్టి కొన్ని అంచనాలకు రావచ్చు.
డిటెక్టివ్ లాగా అన్నమాట.
అవును, ఒక డిటెక్టివ్లా ఆలోచించండి. క్రైమ్ సీన్లో మనకు కొన్ని ఆధారాలు దొరికాయి. ఒకటి భౌగోళిక సామీప్యత.
ఓకే.
రెండవది కాలక్రమం.
మాల్వా సంస్కృతి క్రీస్తుపూర్వం పన్నెండు వందల నాటికి క్షీణించడం మొదలైంది.
అవును.
జోర్వే సంస్కృతి సరిగ్గా అప్పుడే బాగా విస్తరించడం మొదలైంది. ఇది కేవలం కాకతాళీయమా?
నాకలా అనిపించటం లేదు. ఏదో ఒక కనెక్షన్ ఉండి ఉండాలి.
అదే.
బహుశా మాల్వా ప్రజలు వలస వెళ్లారా?
అది ఒక బలమైన థియరీ. మాల్వా ప్రాంతంలో వాతావరణం పొడిగా మారడం వల్ల లేదా మరేదైనా కారణం వల్ల అక్కడి ప్రజలు జీవనోపాధి కోసం మరింత సారవంతమైన నదీలోయల వైపు,
అంటే దక్షిణంగా మహారాష్ట్ర వైపు.
సరిగ్గా అటువైపు వలస వచ్చి ఉండవచ్చు. వాళ్లు ఇక్కడి స్థానిక ప్రజలతో కలిసి జోర్వే సంస్కృతిలో భాగమయి ఉండవచ్చు.
దీనికి ఏదైనా ఆధారం ఉందా?
ఉంది. కొన్ని జోర్వే ప్రదేశాలలో మాల్వా సంస్కృతికి చెందిన మట్టిపాత్రలు కూడా దొరికాయి.
ఓ, ఇది పెద్ద క్లూ.
ఇది వాళ్ల మధ్య సంబంధం ఉండేదానికి ఒక భౌతిక ఆధారం.
అంటే వాణిజ్యం జరిగి ఉండొచ్చు.
లేదా వలసలు.
లేదా వలసలు జరిగి ఉండొచ్చు.
ఖచ్చితంగా. అది వాణిజ్య సంబంధమైనా కావచ్చు, లేదా ప్రజలు వలస వెళ్లడమైనా కావచ్చు, లేదా రెండూ జరిగి ఉండొచ్చు.
ఉదాహరణకు?
ఉదాహరణకు మాల్వా వాళ్ల మట్టిపాత్రల డిజైన్లు జోర్వే వాళ్ల డిజైన్ల మీద ప్రభావం చూపించి ఉండొచ్చు, లేదా మాల్వా సంస్కృతిలో ఉన్న కొన్ని నమ్మకాలు, ఆచారాలు జోర్వే ప్రజలకు పరిచయమై ఉండొచ్చు.
దీన్ని ఖచ్చితంగా నిరూపించడానికి
మన దగ్గర రాతపూర్వక ఆధారాలు లేవు. కాని చరిత్ర అనేది ఎప్పుడూ విడివిడిగా ఉండే పెట్టెల్లాంటిది కాదు. అది ఒక నది ప్రవాహంలాంటిది.
కరెక్ట్.
ఒక సంస్కృతి మరో సంస్కృతికి దారితీస్తుంది. ఒక ఆలోచన మరో ఆలోచనకు జన్మనిస్తుంది. మాల్వా మరియు జోర్వే సంస్కృతుల మధ్య ఉన్న సంబంధం కూడా అలాంటిదే అయ్యుండవచ్చు.
అంటే మాల్వా అనే ఉపనది జోర్వే అనే పెద్ద నదిలో కలిసిపోయి ఉండవచ్చు.
అద్భుతంగా చెప్పారు. సరిగ్గా అదే.
అద్భుతంగా వివరించారు. ఈ పజిల్ ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినట్టు అనిపిస్తోంది. సరే, ఈ విశ్లేషణను ముగిస్తూ ఈ చిన్న నోట్స్ నుండి మనం ఛేదించిన రహస్యాలను ఒకసారి గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
మొదటిది మాల్వా సంస్కృతి. మధ్యప్రదేశ్లో క్రీస్తుపూర్వం పదిహేడు వందల పన్నెండు వందల మధ్య అభివృద్ధి చెందింది.
అవును.
దీని ప్రత్యేకత ఏంటంటే వేద సంప్రదాయానికి భిన్నంగా లేదా సమాంతరంగా లింగ ఆరాధన, ఎద్దును పూజించడం లాంటి నమ్మకాలకు తొలి ఆధారాలు ఇక్కడ దొరికాయి.
ముఖ్యమైన పాయింట్.
రెండవది జోర్వే సంస్కృతి. మహారాష్ట్రలో క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల ఏడు వందల మధ్య ఒక పెద్ద నెట్వర్క్లా విస్తరించింది.
దైమాబాద్, ఇనాంగావ్ లాంటి ప్రదేశాలు వాళ్ల సాంకేతిక నైపుణ్యాన్ని, వ్యవస్థీకృత సామాజిక జీవితాన్ని మనకు చూపిస్తాయి.
చివరగా, ఈ రెండు వేర్వేరు సంస్కృతులు కాకపోవచ్చు. బహుశా మాల్వా సంస్కృతి అంతరిస్తూ జోర్వే సంస్కృతిగా రూపాంతరం చెంది ఉండవచ్చు.
అవును. చివరిగా ఒక్క ఆలోచన.
చెప్పండి.
మనం తరచుగా భారత చరిత్రను మౌర్యులు, గుప్తులు లాంటి గొప్ప సామ్రాజ్యాలతో ముడిపెట్టి చూస్తాం.
నిజమే.
కాని ఆ సామ్రాజ్యాలు అనే పెద్ద భవనాలకు పునాదిరాళ్లు ఈ మాల్వా, జోర్వే లాంటి సంస్కృతులే. వెయ్యి సంవత్సరాలకు పైగా ఈ ప్రజలు చిన్న చిన్న గ్రామాలు కట్టుకుని, వ్యవసాయం చేస్తూ, కొత్త టెక్నాలజీలు నేర్చుకుంటూ, తమ నమ్మకాలను ఏర్పరచుకుంటూ జీవించారు. భారత ఉపఖండంలో నాగరికత పునాదుల్లో వీళ్లు కూడా భాగమే.
మ్మ్.
ఈ చేతిరాత నోట్స్ మనకు కొన్ని వాస్తవాలను, పేర్లను, తేదీలను ఇచ్చాయి.
అవును.
కాని అవి మనల్ని ఒక లోతైన ఆలోచనకు దారితీస్తాయి. చరిత్ర పుస్తకాల్లో మనం చదివే ప్రతి వాక్యానికి వెనుక ఇలాంటి ప్రదేశాలలో దొరికిన చిన్న చిన్న మట్టి పాత్రల పెంకులు, రాతి పనిముట్లు మరియు మానవ ఆవాసాల ఆనవాళ్లే ఆధారం.
వాస్తవం.
ఈరోజు మనం చర్చించుకున్న ఈ రెండు సంస్కృతుల కథలు కూడా అలా భూమి పొరల నుండి తవ్వితీసినవే.
మ్మ్.
ఇది మనల్ని ఒక ప్రశ్నకు దారితీస్తుంది. మనం రోజూ నడిచే నేల కింద, మన ఊళ్ల పొలిమేరల్లో, ఇంకా కనుగొనబడని ప్రదేశాలలో ఇంకెన్ని సంస్కృతుల కథలు, ఇంకెన్ని నాగరికతల ఆనవాళ్లు మౌనంగా మనకోసం ఎదురుచూస్తున్నాయో.